హాయ్ అందరికీ, welcome back to our channel food for soul. తట్టడాయ్. ఈరోజు వచ్చేసి మన రెసిపీ అయితే టమాటా రైస్ అనమాట. దీనికి చాలా సింపుల్గా ఇంట్లో చేసుకునేలాగా చెప్తాను. ఫస్ట్ టమాటాలని అండ్ అందులో ఎండుమిర్చి వేసి మిక్సీ పట్టేసుకోండి. తర్వాత ఒక బౌల్లో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఇంకా మసాలా అవి ఉంటాయి కదండి, లవంగాలు, ఇలాచి అవి వేసేసుకొని కరివేపాకు, పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ ఆనియన్స్ అనేవి చిన్నగా కట్ చేసుకోండి. అవి మొత్తం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కొద్దిగా పసుపు వేసుకొని కలిపేసుకొని, తర్వాత దాంట్లో టమాటా మనం ఇందాక టమాటా పేస్ట్ చేసి చేసుకున్నాం కదా, అది వేసుకోండి. అది వేసుకొని పచ్చి పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి టమాటాని, ఓకేనా? ఆయిల్ అంతా కూడా ఇలా పైకి వచ్చేస్తుంది అనమాట. ఆ తర్వాత దాంట్లో కొద్దిగా మీ టేస్ట్కి సరిపడా కారం అండ్ ఉప్పు, ధనియాల పౌడర్ అండ్ గరం మసాలా అవి వేసేసుకొని మంచిగా కలిపేసుకొని దాంట్లో కొద్దిగా పుదీనా కూడా వేసుకోండి. పుదీనా కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. కొద్దిసేపు ఒక టూ మినిట్స్ అలా ఫ్రై అవ్వనివ్వండి. ఆ తర్వాత దాంట్లో కొద్దిగా పెరుగు వేసుకోండి. ఒక హాఫ్ కప్ హాఫ్ కప్ పెరుగు వేసేసుకొని ఒక వన్ మినిట్ ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఒక కప్పు సారీ ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల నీళ్ళు తీసుకోండి. రెండు గ్లాసుల నీళ్ళు తీసుకొని దాంట్లో మనం కడిగి పెట్టుకున్న బియ్యం వేసేసుకొని కొద్దిగా మీ మీ టేస్ట్కి సరిపడా ఉప్పు వేసేసుకొని దాన్ని ఉడకనివ్వండి. అంతే. పైనుంచి కొత్తిమీర వేసేసుకొని తినండి. ఈ టమాటా రైస్ నార్మల్గా ఊరికే కాకుండా దాంట్లో రైతా వేసుకొని తినండి. పెరుగు చాలా టేస్టీగా ఉంటుంది.